యువత.
యూత్లో ఎక్కువగా మోకాలు నొప్పులు మనం అన్యూజువల్గా చూస్తూ ఉంటాం. యూత్ ఎక్కువగా వర్కాలిక్స్ ఉంటారు. అంటే వారు సాధించాలనుకున్నది సాధించడానికి ఎంతో కష్టపడుతుంటారు. ఆ తరుణంలో వాళ్ళు చేసే యాక్టివిటీస్లో యూజువల్గా ఎక్కువగా ప్రెషర్ వాడడం, ఎక్కువగా యాక్టివిటీ, అన్టువర్డ్ యాక్టివిటీ పెంచుకోవడం, ఎంత రిస్క్ అయినా ఛాలెంజింగ్గా తీసుకోవడం, ఇలాంటి కార్యక్రమాలు చేసినప్పుడు యువత ఈ జాయింట్ పెయిన్స్ కానీ లేకపోతే మోకాళ్ళ నొప్పులు పట్టించుకోరు. తద్వారా యూజువల్గా నార్మల్ పీపుల్లో, నార్మల్ యువకులలో యూజువల్గా మోకాళ్ళ నొప్పులు కానీ జాయింట్ పెయిన్స్ రావు. బట్ సర్టెన్ పీపుల్ మిస్యూజ్ అయినా, ఓవర్ యూజ్ అయినా, లేకపోతే వాళ్ళకి ఇమ్యూనలాజికల్ డిజార్డర్ అంటే కీళ్ళవాతం లాంటి సమస్యలు ఉన్నా, లేకపోతే ఇంజురీస్ వలన జాయింట్స్లలో బ్లడ్ క్లాట్ పేరుకుపోయి ఆ జాయింట్ లోపల ఇంపార్టెంట్ పార్ట్స్ డ్యామేజ్ అయినప్పుడు కానీ, లేకపోతే సమ్టైమ్స్ ట్యూమర్స్, బోన్ ట్యూమర్స్ రావడం యువతలో, తద్వారా జాయింట్ లోపల చేంజెస్ రావడం, స్టేజ్ ఆఫ్ సైనోవైటిస్ రావడం, ఇలాంటి ఎన్నో కారణాల వలన మనకు యువతలో జాయింట్ పెయిన్ చూస్తూ ఉంటాం. సో ఈ జాయింట్ పెయిన్స్ని మనం నివారించాలి, అలాంటి ప్రాబ్లమ్స్ని మనం కనుగొనాలి. అంటే ఏ టైప్ ఆఫ్ జాయింట్ పెయిన్స్ యువకుల్లో వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి అనేది మనం చూడాల్సిన అవసరం ఉంటుంది. సో ఎప్పుడైతే మనం నార్మల్ ఎక్స్రేస్ కానీ, లేకపోతే బేసిక్ బ్లడ్ టెస్టులు కానీ, స్పెసిఫిక్ ఆర్థరైటిస్ బ్లడ్ టెస్టులు కానీ చేసి, ఆ తర్వాత కావాల్సితే సిటీ స్కాన్, ఎంఆర్ఐ చేసి తగు రీతిలో మనం డయాగ్నోసిస్ చేసుకున్న తర్వాత అప్రోప్రియేట్ ట్రీట్మెంట్ ఇవ్వాలి. యూజువల్గా యువతలో తక్కువ శాతం నొప్పులు వచ్చినాయి, జాయింట్ పెయిన్స్ వచ్చినా వాటిని యథార్థంగా కారణం తెలుసుకొని ట్రీట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఇమ్యూనలాజికల్ డిజార్డర్ అనుకోండి, సపోజ్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనుకోండి, లేకపోతే ఇతరత్ర కీళ్ళవాతాల సమ్ నాన్ స్పెసిఫిక్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉండొచ్చు, వెరీ రేర్గా సోరియాటిక్ ఆర్థరైటిస్ ఉండొచ్చు, గౌటి ఆర్థరైటిస్. వీటిని క్రమంగా మనం ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత స్పెసిఫిక్గా ట్రీట్మెంట్ ఇవ్వగలిగితే యూజువల్గా సమస్య తీరిపోద్ది. అంతగా అవసరం ఉంటే వాళ్ళకి disease modified drugs, physiotherapy and very రేర్గా సర్జరీస్ కూడా అవసరం ఉంటుంది. అదే ట్రివియల్ ఇంజరీ తోటి ఇంజురీ తోటి కొన్ని ఇంపార్టెంట్ లిగమెంట్స్ మోకాల్లో ఉంటాయి. అది ఏసీఎల్ లిగమెంట్ అంటాం, మెనిస్కల్ మెనిస్కస్ అంటాము, అంటే అంతకు మించి మళ్ళీ కొలాటరల్ లిగమెంట్స్ అంటాం. ఇవన్నీ ఇంజురీ మేజర్గా ఉంటే వాటిని కంపల్సరీ సర్జికల్గా రిపేర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మైనర్గా ఉంటే ప్లాస్టర్ వేసి రెస్ట్ ఇస్తే సరిపోతుంది. ఆ తర్వాత ప్రాపర్ ఫిజియోథెరపీ ద్వారా వీళ్ళకి మనం హీల్ అయ్యే విధంగా ప్రయత్నం చేయొచ్చు. యూజువల్గా ఇంజురీస్ యువతలో ఎక్కువగా జరి అరిగే ఆస్కారం ఉంటుంది కాబట్టి వాటి తగ్గట్టు మనం ప్రొవైడ్ చేయగల, అంటే వాళ్ళకు మనము ఫిజియోథెరపీ కానీ, లేకపోతే సపోజ్ సెప్టిక్ ఆర్థరైటిస్ అయితే ఆ యొక్క యాబ్సెస్ ఏదైతే బ్యాక్టీరియల్ ఫార్మేషన్ ఉంటుందో ఆ జాయింట్ లోపల నుంచి డ్రైన్ చేసేసి దానికి తగ్గట్టుగా కరెక్ట్ యాంటీబయాటిక్ ఇస్తే ఈ యొక్క సెప్టిక్ ఆర్థరైటిస్ అనే ప్రాబ్లం కూడా తగ్గొచ్చు. ట్యూమర్స్ ఏవైనా బోన్ ఎండ్స్లలో కానీ లేకపోతే జాయింట్ లోపలికి ఎక్స్టెన్షన్ అయినా కూడా వాటి తగ్గట్టుగా సర్జికల్ ట్రీట్మెంటా, లేకపోతే కన్జర్వేటివా, కీమోథెరపీయా, లేకపోతే రేడియోథెరపీ అనేది ఆలోచించి గుణాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. సో ఇలా యువతలో ఎక్కువగా కీళ్ళ బాధలు వచ్చినప్పుడు ట్రీట్ చేయాల్సిన అవసరం ఉంది.